హీరోగా కృష్ణరాజు గారితో చేసిన తర్వాత హీరోగా కంటిన్యూ అయ్యావా అన్న?
చిన్న సినిమాలు నందకుమార్ గారిది అది చేశాను కానండి, అంత హిట్ అవ్వలే.
చిన్న చిన్న.
దాని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుందామని 4 నెలలు గ్యాప్ తీసుకున్నాక బొబ్బిలి రాజా వచ్చింది సార్. సడన్గా రామానాయుడు గారిది, Venkatesh.
Okay.
First time comedy దాంట్లోనే అది సూపర్ డూపర్ హిట్ బొబ్బిలి రాజా అనే సినిమా. ఇంకా అప్పుడు మనకి కామెడీ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారంటే శుభలేఖ సుధాకర్ గారు, మా సుధాకరు, బ్రహ్మానందం, బాబు మోహన్ అందరూ స్టార్టింగ్ పీరియడ్ అది.
సుధాకర్ గారు, అవును. వాళ్ళు వేరే, వాళ్ళు వేరే.
మేమందరం ఒకేసారి వచ్చింది.
అవును.
ఇంకా ఆ మూసలో కొన్నాళ్ళు కొట్టుకుపోయాయి ఒక 5-6 ఏళ్ళు.
ఓకే.
వచ్చినా రాకపోయినా ఏదో పిచ్చ కామెడీ చేసి నన్ను కూడా ఏమనేవారంటే ఇప్పుడు ఒక మా సుధాకర్ డేట్లు దొరకకపోయినా, బ్రహ్మానందం గారి డేట్లు దొరకకపోయినా కూడా ఈ రవిరాజ గారు నాకు కావాల్సిన వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ఆయన అనుకున్నాం కరెక్ట్ అలా చేయమంటే మనకేమో ఇమిటేషన్ రాదు.
అవును.
అలా ఇబ్బంది పడుతూ మొత్తానికి ఏదో నవ్వించడానికి ట్రై చేసి కొన్నాళ్ళు ఒక 5-6 ఏళ్ళు అయ్యాక ఫేస్ మారి విలన్లోకి వచ్చామండి. కొన్నిసార్లు comedy villain, sincere villain sir. ఎప్పుడైతే కృష్ణవంశీ నాకు కాంబినేషన్ కుదిరిందండి, తన దగ్గర చేసిన 10 సినిమాలు నాకు ఆర్టిస్ట్గా గుర్తింపు వచ్చినాయి.
బ్రహ్మాండమైన క్యారెక్టర్స్ వచ్చినాయి.
బ్రహ్మాండ. అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు కూడా
సూపర్.
అన్ని రకాల క్యారెక్టర్లు వేశాను. దాని ముత్యాల సుబ్బయ్య గారు, రాఘవేంద్ర గారి దగ్గర కానీ
ఇక అక్కడి నుంచి వేరే చాప్టర్ అది.
వేరే చాప్టర్ అది.
మనం జనరల్గా అసలు నువ్వు చాలా ఈ ఎవరితో రాజకీయాలు కానీ ఇది కానీ అందరితో బాగుండే మనిషివి కదా నువ్వు. అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళావు నువ్వు? మధ్యలో బీజేపీలోనూ ఏదో చేరినట్టున్నావు కదా, బీజేపీ.
బీజేపీ ఇప్పటికి బీజేపీలో నేను ఎప్పుడు చేరలేదన్నాయి. నేను 30 years నుంచి బీజేపీలోనే ఉన్నాను. వేరే పార్టీ దేంట్లోకి వెళ్ళిన ఏకైక వ్యక్తిని.
30 years బ్యాక్ కూడా అప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మామూలుగా అందరితో బాగుంటూ ఉండేది కదా.
అవునండి, అవును.
ఒక పొలిటికల్ పార్టీకి వెళ్ళటం, పాలిటిక్స్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించేది కాదు అప్పట్లో.
ఇప్పుడు లేదండి, ఇప్పుడు లేదు.
కానీ అప్పుడు ఎందుకో వెళ్ళిపోయావు.
అది కృష్ణరాజు గారు ఎంపీగా నరసాపురం నిలబడ్డారండి.
అవును.
ఆయన ఆపోజిట్ మన విజయభూపతిరాజు.
ఆ!
సరే, ఇప్పుడు కృష్ణరాజు గారు ఏమన్నారంటే, విధాత సినిమా అయిపోయాక శివాజీ నీకు ఒక 10 రోజులు గ్యాప్ ఉంటే నాతో తిరగరా కొంచెం, నువ్వు భీమవరమే కదా వచ్చన్నారండి.
హ్మ్.
ఇదంతా ఇప్పుడంటే 88, 89 ఆ టైం అనుకుంటాను.
హ్మ్.
ఆ ఎలక్షన్లో ఆయనతో తిరుగుతూ ఆయన ఏం చేశారంటే అండి, నన్ను బీజేపీలో జాయిన్ చేసుకున్నారు.
ఓకే.
అవును, ఓ చిన్న సంతకం స్లిప్ మీద పెట్టించి అని.
ఆ!
అప్పటి నుంచి నేను ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి. చిన్నప్పుడు భీమవరాన్ని మాకు ఆర్ఎస్ఎస్ బాగా ఉండేది.
హ్మ్. చిన్నప్పుడు భీమవరంలో చేశాను. ఓకే.
ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి.
హ్మ్.
అది అయ్యాక ఎలక్షన్లో ఓడిపోయారు. నెక్స్ట్ మళ్ళీ నెగ్గారు, నెక్స్ట్ మళ్ళీ వెళ్ళామండి. ఆ బీజేపీ అలా కంటిన్యూ అవుతూనే ఉంది.
హ్మ్.
నాకు కిషన్ రెడ్డి గారు అడికిమెట్లో పరిచయం చిన్నప్పుడు.
హ్మ్.
దానివల్ల మళ్ళీ నేను యాక్టివ్గా ఉన్నా.
యాక్టివ్‌గా.
యాక్టివ్గా అంటే ఏంటంటే ఉట్టేప్పుడు ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను, వాళ్ళు ఎవరిని కలవనండి. ఎలక్షన్ మూమెంట్లో మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నుంచుంటే అక్కడికి వెళ్ళి చేసి రావడం తప్పితే దాని మించి ఏమీ లేదు.
క్యాన్వాసింగ్ చేసి. ఆ తర్వాత శ్రీహరి గారికి మీకు అనుబంధం ఏంటి?
మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ని ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం శ్రీహరి. నేను వాడు బాలనగర్లో ఉండేవాడు శ్రీహరి, నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని.
ఓహ్! హ్మ్. అవును.
నాకు నల్లకుంటలో ఫ్రెండ్స్ ఉండేవారు.
హ్మ్.
దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనగర్లో ఉండేవాడు, ఈ శ్రీహరి పక్కనే. దీని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలానగర్, ఇప్పుడు ఏదైతే మన బేగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేదండి.
హ్మ్.
ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు, తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం.
అవునవును. అవును.
అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరి పరిచయం, సాలిడ్గా ఉండేవాడు ఆడు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంతా.
హ్మ్. అవును.
విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, నేను అంత మంచోనండి, నేను ఇండస్ట్రీలో చూడలేదు.
హ్మ్.
10 మందికి సహాయం చేసే గుణం, ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం.
అవును.
అవునవును, నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు, మా బావగాడు శివాజీ తెగవాడేస్తాడని. నేను ఆడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో నాతో పాటే వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి.
<laughs>
ఎవరికైనా ఏదైందంటే, హరి నువ్వేరా బిజీగా ఉన్న మాలోను ఒక 50,000 ఉండు, రే రాగానే 50,000 లాగేస్తున్నావు కదరా అనేవాడు పాపం.
<laughs>
ఏ రోజు అనలేదండి వాడు, ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు.
<laughs>
అంత గొప్పోడండి శ్రీ.
హ్మ్. ప్రొడ్యూసర్లు కూడా పాపం ఎవరన్నా దెబ్బతిన్న ప్రొడ్యూసర్లకు సినిమాలు చేసి కవర్ చేసి పెట్టాడు చాలా చేశాడు.
అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానండి, వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎరా శివ బాబా ఎక్కడున్నారా అని. ఇంట్లో ఉన్నాను. ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర అండి, నేను కొంచెం కొండ దాటితే వాడి ఇల్లు.
అవును.
అర్జెంటుగా రావా అన్నాడు.
హ్మ్.
ఇలాగే కూర్చున్నాడండి. ఇలాగా మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు, పక్కన రాజా రవీంద్ర 2 డేట్లు చూస్తున్నాడు. సత్యన్ ఎవరు ఉంటారు కదా, తను ఉన్నాడు.
అవును. సత్యం. అవును.
ఇల్లాను బాబా రారా అన్నాడు. ఇలా ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు, ఇలా ఇలా పేక పట్టుకున్నాడు. ఏంట్రా అన్నాను. నేను చూడాలనుందిరా నిన్ను శివ అన్నాడు. సరే ఇంకేంటి అయ్యి అడిగి, రా మంది ఏమైనా తెచ్చావా అన్నాడు.
హ్మ్.
నాకు శాంతి ఇంటదేమో వీడు చెప్పిన మాట పక్కనుంది.
<laughs>
రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తారు ఎందంటే మా చెల్లులో అన్నాను.
హ్మ్.
అది ఇది అన్నాడు, ఇది మాట్లాడాడండి. హగ్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న.
హ్మ్.
ఏదో చిన్న అప్సెట్లో ఉన్నాడు వాడు మొత్తం టోటల్గా.
హ్మ్.
అప్పటికేనండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా, చిక్కిపోయాడు.
అవునవును. చిక్కిపోయాడు. అవును.
లివర్కి సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అన్న. సర్లేరా రే పొద్దున్నే రారా ఒకసారి హగ్ చేసుకున్నాడు. మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్. అంత జనసందోహం ఏ నటుడికి రాలేదండి.
అబ్బబ్బ! భయంకరం. అవును.
వాడు సంపాదించుకున్నది అది. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, మీరు చూడనే కదా మనం చూడనే కదా, ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంత ఉంటుంది.
అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్తత చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియదు సార్. అది కూడా ఎప్పుడు పాపం చెప్పుకోలేదు. మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్తత చేసుకున్నానని. బావరారా ఫామ్ హౌస్కి వెళ్దామంటే ఇక్కడ ఏదో ఇక్కడెక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో, ఒక 20 కిలోమీటర్ల దూరంలో, అక్కడ తీసుకెళ్ళేవాడు. అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు. అలాంటి మనిషి ఆయన చూడలేకపోయానండి. అదే చూడటం. మళ్ళీ తను చనిపోయాక ఇంటికి వెళ్ళాను ఆ రోజు. నెక్స్ట్ మా అమ్మని తీసుకెళ్ళానండి. మా శ్రీకాంత్ మిస్సెస్ ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మనం వెళ్ళి చూసేద్దాం అంటే వచ్చి మళ్ళీ వచ్చి ఇలా మేమిద్దరం కూడా వెళ్ళలేకపోయాం లోపలికి.
ఇంపాసిబుల్. ఆ రోజు చూసాం కదా, వెళ్తాం.
Great person.
Impossible.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.